హల్లా.
అరే కరేడా కాల్ చేసిన
ఒరే యాదవ్, ఏడ చచ్చిండవరా నీ అబ్బా? ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు?
సర్లే చెప్పరా బాయ్.
మోడీ గారు మార్నింగ్ వాక్ రమ్మని మెసేజ్ పెట్టారా, వచ్చావేమో అని.
అబ్బా పొద్దు పొద్దుగా లేసారా మోదీ మనలాగా పది గంటలకు. అరే దొలదేరిందా? ఇప్పుడు నిజాలు మాట్లాడుకుందాను బాయ్, మ్యాటర్ ఏందో చెప్పు.
ఏం లేదురా, నీ మోడల్ చెల్లుండ్లా మార్కెట్లో ఏ కొత్త మోడల్ మొబైల్ వచ్చా నాకు కావాలని ఏడుచంటది. రేపు దాని బర్త్డే, దాని బర్త్డే నా సావుకు వచ్చి పడిందిరా బావా. ఐఫోన్ కొనిపించే కానీ నా ఫోన్ లిఫ్ట్ చేయనంటుందిరా.
చక్కగా రా మ్యాటర్కి.
ఏం లేదురా, నీ క్రెడిట్ కార్డు ఇచ్చినావంటే అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుంటా.
అరే నిన్న నీ చెల్లి బర్త్డే కదరా, తెలుసు కదరా, నిన్న దావత్ పిలిచి కదరా. అది నన్ను గోకిందిరా, నేను కార్డు గోకి నా కట్ చేసే బ్యాలెన్స్ నిల్లురా.
వీడు హ్యాండ్ ఇచ్చాడు.
అరే కష్టం ఉందిరా పోరీలతోని, బర్త్డే వస్తే మనం దావాల్సి వస్తుందిరా అన్న. అరే మళ్ళీ కలుసురా రే, నాకు ఫోన్ వస్తుంది, మళ్ళీ మాట్లాడతా.
నీ అబ్బా సర్లే కాలు కట్ చేయి, నాకు నేచర్ కాల్ వచ్చింది. చూడొద్దంటున్నా సుచ్చానే ఉంటా, నా కోసం ఇంత అందంగా పుట్టావనుకుంటా. వచ్చేవా వచ్చేవా అబ్బా వచ్చేసింది. చలికాలం ఎఫెక్ట్, రోజుకు పదిసార్లు పోలేక చచ్చిపోతాండా. ఏంది నల్లగుండదాడా? ఏదో ఫోన్ మాదిరి ఉందే. ఫోనే. అరే ఐఫోను కొత్త పీసు. యో కిట్టయ్య, you are there. నీకు తెలుసు, నీకు అన్నీ తెలుసు. ఈ భక్తుడు కష్టాల్లో ఉంటే నువ్వు చూసి తట్టుకోలేవు కదా. ఏ దొంగి. This performance dedicated to you only Lord Krishna. మీకు కానీ నా పర్ఫార్మెన్స్ కానీ నచ్చినట్టు కానీ అయితే మిల్కీ మహేష్ అని చెప్పి లార్డ్ కృష్ణకి ఎస్ఎంఎస్ చేయండి. నీకు ఎస్ఎంఎస్ చేస్తే మాకేమొచ్చదరా తప్పాల మొక్కమాడా అని అనుకుంటున్నారు కదా. పుణ్యం వచ్చదండి, రెండేళ్ళు ఎక్కువ బతుకుతారు అంతే. ఒక్క నిమిషం అండి. మా డార్లింగ్ హల్లా మే యాండవా వచ్చండి, ఆడనే ఉండా.
ఈ టైంలో ఎవరు?
ఎవరూ లేరే. నువ్వా?
Advance happy birthday.
రే కర్రేదవా, భయపడి చచ్చాను కదరా.
ఇదిగో నీ gift.
Hi iPhone, thank you బంగారం, లవ్ you రా. Wait for two minutes, I'll be back baby.
దీని అమ్మ దీన్ని భయపెట్టేదానికి ఐదు వందలు బొక్క. అయినా దెయ్యాలు ఎట్టుంటాయి అబ్బా? ఏ అసలు దెయ్యాలు ఉంటాయి కదా.
Mahesh, Mahesh, రే కర్రోడా,
What happen darling?
ఇక్కడ సెల్ఫీ తీసుకుంటే ఫోటోలో దయ్యం ఉందిరా.
మే ఇక్కడ నువ్వు నేను తప్ప ఎవరున్నారు చెప్పు? నువ్వు ఇంకా ఆ భ్రమలో ఉన్నట్టుండవు.
లేదురా
ఏది షోమి ఐసి, ఏది చూపించు. నేను చెప్పినా కదా ఇక్కడ ఏమీ లేదంతా నీ భ్రమ.
లేదురా, నేను చూసా, ఉంది.
సరే నీ డౌట్ నేను క్లియర్ చేస్తా. ఇప్పుడు మన ఇద్దరం కలిసి సెల్ఫీ తీసుకుందాం. యాడుంది యాడుంది? నీ ముఖం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను చెప్తే నమ్మలేదు, ఇప్పుడు చూడు.
నన్ను కొడతావా? నన్ను పడేస్తావా?
నువ్వా? మళ్ళా వచ్చింది పరిగెత్తమే.
రే కర్రాడా ఆగరా. తీ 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 తొందరగా తీ.
అమ్మా దెయ్యం
తీరా సచ్చినోడా,
ఉండి మీద రావడంలా. ఏమైంది ఇది?
ఎంతసేపు రా, తొందరగా తీ.
యా ఎక్కమ్మా తీర్చాలి, ఎందుకు కొడతావు? ఆడది నువ్వు కొట్టు కొట్టు చంపుతారు. ఈ అమ్మాయి ఇది రాదు. ఏం పెట్టి కట్టారు? ఇది ఇట్టుంది, ఇది రాదు, అదే లాగేసింది. లోపల దాంతో ఇక్కడ నీతో ఏగలాగా సచ్చండా. మే సిల్కు, మీ ఇంట్లో ఎవరో సచ్చినట్టున్నారు మ్యా. ఆ దెయ్యమే నీ మీద పగబట్టింది మ్యా.
రే కర్రెదవా, నువ్వే ఏదో అమ్మాయిని మోసం చేసినట్టున్నావు. అది చచ్చి దయమే వచ్చినట్టుంది.
మేయ్ నాకు నువ్వు పడ్డమే ఎక్కువ, మళ్ళా ఇంకో ఫిగరా.
రే మిల్కు, నిజం చెప్పురా, అసలు మొబైల్ కొనుక్కొచ్చావా కొట్టుకొచ్చావా?
మేయ్ ఇప్పుడు మనం ఉండే సిచ్యువేషన్ ఏంది, నువ్వు అడిగే డౌట్లేంది?
నిజం చెప్పురా.
నన్ను కొడతావా? నన్ను పడేస్తావా?
నాకు తెలుసంతా ఏదో మొబైల్ వల్లే వచ్చినట్టుంది.
నన్ను తిడతావా?
ఇదేంట్రా ఇలా వాయించేసింది గ్యాప్ లేకుండా?
మేయ్ ఇప్పుడు దాన్ని పిలిపించి కొట్టించుకోవడం అవసరమా నీకు?
నేనేమన్నానురా?
ఏమన్నావా? నువ్వే కాదు ఆ మొబైల్ ఏదో మొబైల్ అన్నా. మేడం వచ్చింటది, వచ్చేసింది, ఇంకా అయిపోయినట్లేదు. కంటిన్యూ.
రే వాటర్ రా.
మ్యాయ్ నన్ను చంపేస్తావు అనుకున్నావేట? నీకు ఇష్టం లేకుంటే చెప్పి వెళ్ళిపోతా, అంతేగాని ఇట్లాంటి పనులు ఏం చెప్పాకు. ఇదేంది మ్యా, ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ అయింది. ఏమో బాటిల్ కూడా మన సైడ్ వచ్చండి. అది నువ్వు వాటర్ అడిగిండేది మేడం వినపడినట్టున్నది మ్యా. మ్యాయ్ నీళ్ళు అడిగిండావు కదా, ఇదో వచ్చినాయి తీసుకో. అయినా మీరు సూపర్ మ్యా, దెయ్యాలతో కూడా సేవలు చేయించుకుంటున్నారు. ఇదో తీసుకో. ఎంతైనా మీరు మీరు ఒకటే, అడగంగానే వాటర్ తెచ్చిచ్చింది. మే సిల్కు హ్యాపీ బర్త్డే మ్యా.
రే నీ అబ్బా, నా బర్త్డే డెడ్ డే ఒకే రోజు అయ్యేలా చేసావు కదరా.
ఏంది మ్యా కేకు గాల్లోకి లేచింది? మేడం నీకోసం బర్త్డే సాంగ్ పాడుతుంది మ్యా. మే ఇది కూడా మన సైడ్ వచ్చాటది మ్యా. మే సిల్కు అద్దో నీ కేకు, ఎంతైనా నువ్వు గ్రేటు మ్యా. బర్త్డే సెల్ఫీ విత్ గోస్ట్ అని చెప్పి ఫేస్బుక్లో పోస్ట్ పెట్టు, బీభత్సమైన లైకులు.
రే మిల్క్, ఈ టైంలో జోకులేంట్రా? ప్రాణాలతో బయటపడితే చాలు, ఇక ఈ జన్మలో సెల్ఫీ జోలికి పోను.
చేతి పెట్టుబడేసింది మేడంకు, కోపం వచ్చేట్టుంది. పదమ్యా.
ఎవరు వచ్చినట్టున్నారా?
మే నువ్వు నన్ను భయపెట్టి సంపాకో, ఎవరో చూచామండు.
అమ్మో, ఏటి భయ్యా లోపల కలలు వేసారు? పిలిస్తే లోపలికి వస్తాను కదా.
రే సామి, అర్ధరాత్రి అడ్రస్ తప్పిపోయిన అడిగి దున్నపోతు మాదిరి ఉండవు. ఏంద్రా నీ రచ్చ?
Sir, give respect and take respect అండి. As biryani ordered I delivered.
బిర్యానా? మేయ్ నువ్వు ఆర్డర్ ఇచ్చావా?
ఏటి you no give, madam no give, మరి హూ అయితే గివ్?
కొంపదీసి లోపలుండే మేడంగా ఇచ్చిందా?
ఏటి లోపల ఇంకో మేడం కూడా ఉంది ఏటి? మరి నాకు చెప్పలేదేమి? నేను వెళ్ళి కలెక్ట్ చేసుకుని వస్తాను. పక్కలేగండి, పక్కలేగు. పాప నువ్వేటలు చూస్తున్నా, పక్కలేగు. Madam madam.
రే
మే గమ్మునుడు.
ఓ బిర్యానీ మర్చిపోయాను కదా, ఇది తిని పాప, చాలా లేతకున్నావు, లావ్ అవుతావు. అవును, ఎందుకు ఎందుకు పిలిచావు?
రే
ఏం లేదు నాన్న, లోపల మేడం బాగా పిసినారి, టిప్పు మాత్రం మొదలద్దే.
ఆహా, నాలాగనమాట. నా పెర్ఫార్మెన్స్ మేడం కేజీలు కేజీలు కింద చూపించేస్తాను, మీరేం టెన్షన్ పడకండి.
ఆహా, టిప్పు మర్చిపోద్దు రే.
బిల్లేనా మర్చిపోతాను కానీ టిప్ మాత్రం మర్చిపోయే ప్రసక్తే లేదు.
ఆ పోపో నీకుంది పో.
వీడికి మూడింది.
ఆహా, ఉడ్డి అమ్మ, ఎవరిది మేడము వైట్ డ్రెస్లో కలకలలాడిపోతుంది. మేడం మేడం, ఏటి పిలిస్తే పలక్కుంటుంది? మేడం బిర్యానీ మీరే ఆర్డర్ ఇచ్చారా? మేడం బిర్యానీ తీసుకొని డబ్బులు ఇచ్చండి, పట్టుకెళ్ళిపోతానా? మేడం ఏంటిది పలక్కుంటుంది ఏంటి? మేడం
ఏటి డబ్బులు కావాలేటి?
ఏటంటారు రేటి? మీది కూడా శ్రీకాకుళమేనా?
శ్రీకాకుళమా? శ్రీకాకుళంలో ఎక్కడా?
ఆముదాల వలస.
ఆంధ్ర వలస. అమ్మ నాయన, నాది కూడా ఆంధ్ర వలసే. అమ్మడి అమ్మ, దీన్ని ఎలాగైనా కనెక్ట్ చేసుకోలే, లైఫ్ సెట్ అయిపోద్ది.
అయితే నా దగ్గర కూడా డబ్బులు తీసుకుంటావేటి?
అయితే నా దగ్గర కూడా డబ్బులు తీసుకుంటావా అంటే నువ్వు పెద్ద మిర్జాపూర్ రాని వేటి. నాకెవడైనా ఒకటే, తమ్ముడు తమ్ముడు పేకాటే పేకాటే. నా దగ్గర పప్పులేట్ ఉడకవు, నువ్వు డబ్బులు ఇచ్చేస్తే పట్టుకెళ్ళిపోవడమే.
ఇవ్వాల్సిందేనా?
వద్దులే, నీ డబ్బులు కూడా నేనే ఇస్తాను. నీ ఊరుకుంటూ రెచ్చిపోతున్నా వేటే, డబ్బులు ఎలాగైనా ఇవ్వాల్సిందే.
ఇచ్చేంత వరకు వెళ్ళవా?
ఎల్లనో, వెళ్ళే ప్రసక్తే లేదు. అబ్బబ్బబ్బబ్బా, ఏంటిది వాయిస్ మార్చి కానీ గడగడనుకుని పోల్చుకుంటుంది అనుకున్నావు ఏంటి? అంత సీన్ లేదు. బూస్ట్ ఇక్కడ డబ్బులు ఇచ్చేంతవరకు వెళ్ళే ప్రసక్తే లేదు.
<laughs> బూస్ట్ గాడికి బ్యాటింగ్ స్టార్ట్ అయినట్టుంది.
వద్దు మేడం, ఇప్పటికి మీ పెర్ఫార్మెన్స్ తట్టుకోలేకపోతున్నాను. ఇది మొత్తం వినేసినట్టుగా ఉంది. ఏంటి ఇది అప్పుడే జంప్ అయిపోయినట్టుగా ఉంది, వెళ్ళిపోయినట్టుగా ఉంది. మనము సైలెంట్గా వెళ్ళిపోదాం. అమ్మడి అమ్మ, ఏటి దిలసద కొట్టింది. ఈలేటి ఎక్కడున్నారు? ఏటి జరగనట్టు మేనేజ్ చేయాలి. ఇదిగో మీ బిర్యానీ. అమ్మో, సైలెంట్కి వెళ్ళిపోలే. బతికుంటే మన ఊర్లో ఏదో కులిపే దుకాణం పెట్టుకోవచ్చు.
ఒరే బూస్ట్గా, ఈడ ఓన్లీ ఇన్కమింగే, అవుట్ గోయింగ్ లేదు.
ఏటది డోర్ రావట్లేదు.
దా వచ్చి కూర్చో.
నా దగ్గర ఇంకా ఛార్జింగ్ లేదు భయ్యా.
నాకాడ పవర్ బ్యాంక్ ఉంది రారా.
భయ్యా ఏటి భయ్యా లోపల సినిమా చూపించింది, టిప్పు ఇవ్వలేదు కానీ తిప్పి తిప్పి కొట్టింది.
టిప్ ఇచ్చిందా? <laughs> నీ పర్ఫార్మెన్స్ చూపించాను.
నేనేటి చూపించాను భయ్యా పెర్ఫార్మెన్స్, అదే నాకు చూపించింది. నీకేటి చూపించిందో నాకు అదే చూపించింది భయ్యా. భయ్యా నాకు తెలియక అడుగుతాను, ఎంతగా గోస్ట్ మేడం ఎవరు?
ఇంకెవరు, దీని బర్త్డేకి వచ్చిన గెస్ట్.
ఏటి బర్త్డేకి గోస్టులు కూడా గెస్టుల కింద వస్తాయి ఏటి? అయినా గోస్ట్ వద్దులే, ఆ గెస్ట్ ఎందుకు వచ్చినట్టు?
ఇంకెలా, ఆ మొబైల్ గారి వల్లే.
మొబైల్ గారా? ఏటి మొబైల్ కూడా రెస్పెక్టే.
ఒర్రా, ఫోన్ ఏమన్నా తిట్టావనుకో దెయ్యం వచ్చాది, మళ్ళీ గుమ్మెచ్చాది. జాగ్రత్త.
ఎలాగైస్ ఏటి మొబైల్ తిడితే దెయ్యం వచ్చింది ఏటి? ఏటి ఎరుపప్పులో కనబడుతుంది అనుకున్నావు ఏటి? చూసేవాళ్ళు నమ్మరు, నేను అసలు నమ్మను. నా సంగతి నీకు తెలుసు కదేటి.
ఒరే జుట్టు పోలిగా, నీకంత డౌట్ ఉంటే ఒక్కసారి ఆ మొబైల్ని తిట్టి చూర్రా, పిచ్చ క్లారిటీ వస్తుంది.
దీనికి ఇప్పుడు ఇస్తాను చూడు. లిగిరా లిగిరా, నీకుంది ఇప్పుడు. ఏటి మొబైల్ నేటి తిట్టమంటావా?
ఆ మొబైల్ పోయ్, నీకు దమ్ముంటే తిట్టి చూర్రా, పిచ్చ క్లారిటీ వస్తుంది.
దీనికి ఇస్తాను చూడు ఇప్పుడు. దీన్ని అమ్మ జీవితం రాయ కొండ గుర్ర మొహంతోన ఎక్కడున్నా రాయ నీకుంది. అమ్మా వదిలేండి మేడం, ఏదో మామూలు పిలిచాను మేడం, ప్లీజ్ మేడం వదిలేండి మేడం.
సుల్కు మనం జంపు.
అమ్మా, ఇచ్చిన కోటింగ్ సరిపోలేదా? మళ్ళీ లోపలికి తీసుకెళ్తున్నా పెట్టే అన్నదిలేవా? అమ్మా అమ్మ, ఇంత గట్టి కూడా పెట్టే. అమ్మా, అక్కడ కొత్త కేసు రాసేసి. నాకే రెండు రౌండ్లు అయ్యాయంటే వీళ్ళకి ఎన్ని రౌండ్లు అయ్యాయో పాపం. భయ్యా నెక్స్ట్ ఏంటి
నాకేం తెలుసురా, పోయి మేడం అడుగుపో.
అంటే అరుంధతి గీతాంజలి సినిమా లాగా ఈ దెయ్యానికి ఫ్లాష్ బ్యాక్ ఉంటుందంటారా?
నీ అబ్బా నాకెట్ట తెలుసు చదువు, పోయి నీ దెయ్యాన్ని నువ్వే అడుగుపో. ఇద్దరిది శ్రీకాకుళం కదా, నీ భాషలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
అంటే నేనే అడగాలన్నమాట. మేడం ఎక్కడుంది ఇది? మేడం మేడం
నా పేరు రాగ గాయత్రి వీణ.
ఆర్జీవియా?
మూసుకొని నువ్వు.
Okay, sorry for the interruption. Continue continue madam.
నాకు ఐఫోన్ అంటే చాలా ఇష్టం. ఐఫోన్ కొన్న ఆనందంలో నా ఫస్ట్ సెల్ఫీ తీసుకుంటూ ఉండగా, హే
వామ్మో, నాకు సంబంధం లేదు, నేను జంపు.
యాడికిరా పోతాండవో? చెప్పిందంతా విన్నావు కదా, ఈ గొడవ అంతా మనకెందుకు కానీ ఆ ఫోన్ ఎక్కడ దొరికిందో అక్కడ పెట్టేసి వచ్చంపా.
నేను సైలెంట్ సైడ్ అయిపోలే.